మార్కు సువార్త పదవ అధ్యాయము, మార్కు సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని. చాలు. యేసు ప్రభు వారు తిరిగి వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో ఒక యవనస్తుడు ఏం చేశాడు అంటే, అమ్మ పరిగెత్తుకుని వచ్చి ఏం చేశాడు? మోకాళ్ళుని. అక్కడ రాయబడిన మాట, అమ్మ జనసమూహం అంతా ఉన్నారు, అందరూ చూస్తూ ఉండగా ఒక యవనస్తుడు పరిగెత్తుకొచ్చి మోకాళ్ళ మీద ఉండటం అంటే అమ్మ ఎంత గొప్ప యవనస్తుడు కదా. రెండవది, ఈ యవనస్తుడు సాధారణమైన యవనస్తుడు కాదు. ఈయన ఎటువంటి వాడు అంటే ఒక మాట మీకు చూపిస్తాను. ఇరవై రెండవ వచనంలో అతడు మిగుల ఆస్తి గలవాడు ఉందమ్మా అక్కడ మాట. మామూలు ఆస్తి కాదు, మిగుల ఆస్తి గలవాడు. అంత డబ్బున్నవాడు అంతమంది ముందు ఒక యేసు ప్రభు ముందు మోకాళ్ళు ఉండటం అంటే ఎంత గొప్ప వినయము, ఎంత గొప్ప విధేయత. యవనస్తులు అలా ఉండాలి, దేవుని కొరకు విధేయత కలిగి ఉండాలి, దేవుని దగ్గరికి రావడానికి ఇష్టపడాలి. యవన కాలమందు నా కాడిని మోయిట నరునికి మేలు. నువ్వు ఎలా ఉన్నావు అనే తర్వాత దేవుని విషయంలో నువ్వు అమ్మ శ్రద్ధ కలిగి ఉండాలి. ఇక్కడ ఈ యవనస్తుడు ఏం చేశాడంటే మోకాళ్ళుని అమ్మ ఎంత చక్కగా పిలుస్తూ ఉన్నాడు, సద్బోధకుడా. ఎంత జ్ఞానం ఉందో చూడండి. యేసుప్రభు అక్కడికి కౌంటర్ ఇస్తారు, సత్పురుషుడని నువ్వు నన్ను ఎలా అంటున్నావు? ఆ మాట మనకి కింద ఉంటుంది చూడండి, సత్పురుషుడని నువ్వు నన్ను ఎలా అంటున్నావు? ఎస్, ఆయనకు తెలుసు యవనస్తుడికి ఈయనే సత్పురుషుడు, దేవుని యొక్క కుమారుడు అని తెలిసింది కాబట్టి యేసుప్రభు అక్కడ ఉండగానే పరిగెత్తుకుని వచ్చి మోకాళ్ళుని చక్కగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు. ఏం కావాలంట యవనస్తుడికి? నిత్య జీవము కావాలి. యవనస్తులు ఈ రోజులు ఏం కలుగుతారు ఉంటారు? ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్, లేకపోతే స్పోర్ట్స్ బైక్, లేకపోతే స్పార్క్స్ షూ, ఇలాంటి జనంలో నేను గొప్ప అనిపించుకోవడానికి మంచి మంచి తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అందులోనూ ఈ యవనస్తుడు ఎవరంటే మిగుల ఆస్తి గలవాడు. ఎంత ఆస్తి ఉందో ఆ యవనస్తుడు ఏం చేయాలంటే, నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, ఆ కోటి రూపాయలు ఏం చేయాలంటే రెండు కోట్లు చేయాలి. ఈ రోజుల్లో అలాంటి ఆలోచన కలిగి ఉంటుంది. లేకపోతే తనకున్నటువంటి ఆస్తిని కరిగించి ఎంజాయ్ చేయాలని ఆలోచన ఉంటుంది. లేకపోతే అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, నా లైఫ్ అంతా ఎంజాయ్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. కానీ ఈ యవనస్తుడు ఏం ఆలోచన కలిగి ఉన్నాడంటే, నేను నిత్య జీవాన్ని కలిగి ఉండాలి. ఇంతకీ నిత్య జీవం అంటే ఏంటి?
ఆ నిత్య జీవం అంటే ఏంటి? పేరులోనే ఉంది జీవము, అది ఎప్పటికీ నిత్యము ఉండాలి. దేవుడు అవ్వ ఆదామును సృష్టించేటువంటి క్రమంలో ఆదామును మట్టితో చేసి ఆదాము జీవాయువును ఊదగా అన్నట్టు మాట చూస్తాం. అప్పుడు నరుడేమయ్యాడు? జీవాత్మ అయ్యాడు. నీ శరీరం అంతయు నీదే. ఆ శరీరాన్ని అందంగా చూపించుకోవడం కోసము అమ్మ బట్టలని, నగలని, పౌడర్లని నువ్వేదో చేస్తావు. అది శాశ్వతం కాదు. నీలో ఉన్నటువంటి ఆత్మ అది దేవుని ఇష్టం. అది నువ్వు ఇప్పుడు ఇచ్చేయమంటే దేవుడు ఇచ్చేయాలంతే. మీకు తెలుసో లేదో నీకున్నటువంటి ఆత్మ అది టెంపరీ. కానీ ఈ యవనస్తుడికి డబ్బు ఉంది కదా, నా డబ్బుతో ఈ టెంపరీ ఉన్నటువంటి ఆత్మను నిత్యము ఉండేలాగా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? ఆ ఆత్మను నిత్యము ఉండేలాగా చేయాలంటే నేనేం చేయాలి చెప్పు దేవా. నా దగ్గర బోల్డంత డబ్బు ఉంది, ఎంత ఉమ్మంటే నేను ఇస్తాను, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తా, ఏం చేయమంటే చేస్తా, నాకేం కావాలి? నేను ఎప్పటికీ బ్రతకాలి. అమ్మ అంతేనా? పంతొమ్మిదో వచనంలో నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపము అనే ఆజ్ఞలు అమ్మ అక్కడ రాయబడిన మాట చూడండి, నీకు తెలియను కదా. నువ్వు ఏం చేస్తావో దేవునికి తెలుసు. యవనస్తులు వచ్చి అడుగుతూ ఉన్నాడు, నేను నిత్యజీవం పొందాలని. యేసు ఏం చెప్తూ ఉన్నాడు? ధర్మశాస్త్రాన్ని పాటించాలి అనే విషయం నీకు తెలుసు, నువ్వు పాటిస్తున్నావు కదా. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ, ఎంత చక్కటి చూడండి, బాల్యము నుంచి ఏం చేస్తా ఉన్నాడు? ఏవన్నీ ధర్మశాస్త్రములటువంటి ఆజ్ఞలు వాటన్నిటినీ పాటిస్తూ ఉన్నాడు. యవనస్తుడయ్యి ఉండే డబ్బుంటే అమ్మా ఎవరి మాట వినరు, ఇంకా వింటారా? అసలు ఎవరి మాట వినరు, అసలు లోకంలో ఆపలేమేగా డబ్బున్నటువంటి యవనస్తులు. కానీ యవనస్తుడు చిన్నప్పటి నుంచి ఎంత డబ్బున్నా సరే చిన్నప్పటి నుంచి ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ ఉన్నాడంట. మరి ధర్మశాస్త్రాన్ని చిన్నప్పటి నుంచి పాటిస్తే మాత్రం నిత్యజీవం వచ్చేయాలి కదా. ధర్మశాస్త్రాన్ని పాటిస్తే పరలోకానికి వెళ్ళిపోవాలి కదా. కానీ ఇతనికి పరలోకానికి వెళ్ళడానికి ఈ ధర్మశాస్త్రం సరిపోలే. నీవు నేను అనుకుంటాం ధర్మశాస్త్రాన్ని పాటిస్తే చాలు పరలోకానికి వెళ్ళిపోతామని. ధర్మశాస్త్రాన్ని పాటిస్తే పరలోకానికి వెళ్ళిపోతే ఇంకా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడం ఎందుకు అని ఒక మాట అంటారు. ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి నేను రాలేదు, కానీ అమ్మ నిన్ను నన్ను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ప్రెజర్ హల్లెలూయా. నేను కానుకలు ఇచ్చేస్తున్నాను, నేను దశమ భాగం ఇచ్చేస్తున్నాను, నేను చర్చకు వచ్చేస్తున్నాను, నేను బూతులు మాట్లాడను, నేను అబద్ధాలు ఆడను, ఇవన్నీ చేస్తున్నాను, నేను పరలోకానికి వెళ్ళిపోతానంటే అమ్మ ఎల్లో ధర్మశాస్త్రాన్ని ఒకటే పాటిస్తే చాలా అంటే ఇక్కడ చాలదు. ఎందుకంటే యవనస్తుడు అన్నాడు, ఇవి చిన్నప్పటి నుంచే ఈ ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నాను కదా, నేను నిత్య జీవితానికి వెళ్ళిపోతానంటే నువ్వు వెళ్ళవు. బైబిల్ని ఫాలో అయిపోతే పరలోకం నీ ఎంట రాదు. ఇక్కడ యేసుప్రభు వారు చెప్తున్నప్పుడు మాట ఏంటంటే, యేసు అతను చూచి అతని ప్రేమించి, ఎంత గొప్ప మాట చూడండి అది. ఇతను సరైన వాడు కాకపోయినా యేసుప్రభు అంట యవనస్తుడిని ప్రేమిస్తూ ఉన్నాడు. అతనికి అత్యాశ ఉంది, అయినా సరే యవనస్తుడిని యేసుప్రభు ఏం చేస్తున్నాడు? ప్రేమించాడు. రావడం బాగానే వచ్చాడు, పరిగెత్తుకొచ్చాడు, మోకాళ్ళు ఉన్నాడు, జనమంతా చూస్తున్నా దేవుని యందు విధేయత చూపించాడు, సద్బోధకుడా అన్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి. లాస్ట్కి వచ్చేటప్పటికి అతనిలో డబ్బు అనే అహంభావం చూడండి, అది గమనించాడు యేసుప్రభు. ఓహో, నీ పని ఎలాగుందా, నీకు ఏమి ఎక్కువైందంటే డబ్బు ఎక్కువైంది. అమ్మా, నీకు ఏమి ఎక్కువైందో దేవునికి తెలీదా? తెలీదా? యవనస్తుడికి ఏమి ఎక్కువైంది? డబ్బు ఎక్కువైంది. అందుకే యేసుప్రభు వెంటనే ఏమని చెప్తున్నాడు తెలుసా? నీ ఆస్తి ఏదైతే ఉందో నాకిమ్మంటలా, ఆ ఆస్తి అంతా అమ్మేసి బేదలకిచ్చి, అక్కడితో సరిపోదు, బేదలకిచ్చి అప్పుడు నన్ను వెంబడించు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభువును వెంబడించడానికి ఆయనకి ఏదడ్డు ఉందంటే, అమ్మ ఏదడ్డు ఉంది? డబ్బు అడ్డు. ఇప్పుడు యేసు ప్రభు ఏమంటున్నారు? నీకు నాకు అడ్డుగా ఏదైతే ఉందో అది తీసి పక్కనెట్టి అప్పుడు నన్ను వెంబడించు. అమ్మ అర్థమవుతుందా? అలా చేయగలిగితే ఆటోమేటిక్గా నువ్వేం పొందుకుంటావు? యవనస్తుడు చేయమడిగాడు, నిత్య జీవం పొందాలి. నిత్య జీవం పొందాలంటే యేసు ప్రభువుకి నీకు మధ్య ఏం అడ్డుగా ఉంది? డబ్బు అడ్డుగా ఉంటే డబ్బు పక్కనెట్టు, లోక స్నేహం అడ్డుగా ఉంటే లోక స్నేహం పక్కన పెట్టు, ఆ టీవీలు సీరియళ్ళు సినిమాలు అడ్డుగా ఉంటే అవి తీసి పక్కన పెట్టు, లేకపోతే నీ కుటుంబమే ఎక్కువైతే తీసి పక్కన పెట్టు, ఉద్యోగం ఎక్కువైతే తీసి పక్కన పెట్టు, వ్యాపారం ఎక్కువైతే తీసి. నీకు నిత్య జీవం కావాలంటే నీకు నాకు మధ్య ఏమి ఉండకూడదు, ఏమి ఉండకూడదు, అది తీసి పక్కన పెట్టు. అలా ఎవరైతే పెట్టగలరో వాళ్ళు ఏం పొందుకుంటారు? వచ్చేటప్పుడు పరిగెత్తుకొచ్చాడు, వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాడు? అతడు మిగుల ఆస్తి గలవాడు కనుక ముఖము చిన్నబుచ్చుకుని దుఃఖపడుతూ ఏదో సాధిద్దామని వచ్చాడు. అమ్మ ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. తనకున్నటువంటి ఆ ఆస్తిని పక్కన పెట్టలేకపోయాడు. నువ్వు ప్రతి ఆదివారం దేవుని యొక్క సన్నిధికి వస్తూ ఉన్నావు, వెళ్తూ ఉన్నావు, కానీ నీకు దేవునికి మధ్య అడ్డు అనేది ఏదైతే ఉందో అది పక్కన పెట్టలేకపోతున్నావు. అలా పెట్టకుండా వచ్చి నువ్వు ఎంత భక్తి చేసినా ఉపయోగం ఉండదు. మీకు ఒక మాట చెప్తా, యవనస్తుడు బాల్యం నుంచే ఏం చేస్తా ఉన్నాడు? ధర్మశాస్త్రాన్ని తూచా తప్పక పాటిస్తూ ఉన్నాడు. ఆ తూచా తప్పక పాటించేటువంటి ధర్మశాస్త్రం నిత్య జీవనం తీసుకువెళ్ళిందా? ఇప్పుడు దాకా చేసినటువంటి భక్తి ఏమైనా ఉపయోగపడిందా? మీరు అదే భక్తిలో ఉన్నారు. ప్రతి ఆదివారం చర్చికి వస్తే చాలు నేను పరలోకానికి వెళ్ళిపోతా, చక్కగా పాటలు పాడితే చాలు పరలోకానికి వెళ్ళిపోతా, దేవుని వాక్యాన్ని ఉంటే చాలు పరలోకానికి వెళ్ళిపోతా. నీ భక్తి ఉందే, ఆ భక్తిని నిజమైన భక్తి అనుకుని దాంట్లోనే ముందుకు వెళ్ళిపోతున్నావు. అమ్మా, ధర్మశాస్త్రము నిన్ను పరలోకానికి తీసుకువెళ్ళవు, నీ ఆచారాలను దేవుని రాజ్యానికి తీసుకువెళ్ళవు. నీకు దేవునికి తెలియకుండా ఒకటి అడ్డు ఉంది. యవనస్తుడు కూడా తెలియదు ఆయనకి దేవునికి మధ్య డబ్బు అడ్డుగా ఉందని. నిత్య జీవం పొందుకోవాలని వచ్చాడు, కానీ మిగుల ఆస్తి గలవాడు కాబట్టి ఏదో అనుకుని వచ్చాను, ఈయనేంటి డబ్బు ఏమంటున్నాడు అని చెప్పి ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు. నీకు దేవునికి మధ్య ఉన్నటువంటి ఆ అడ్డు తీసుకోకుండా నువ్వు ఇక్కడ మూడు గంటలు ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థన చేసిన ఉపయోగం ఉండదు. నామకే వాస్తి భక్తి దేవునికి ఇష్టం ఉండదు. ఇప్పటికైనా ఆ నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలి? ఏనాడైనా ప్రశ్న వేసుకున్నారా? ఎంతకాలం ఈ లోకంలో ఉంటాం? ఏదో సంపాదించేసుకోవాలి, ఏదో చేసేయాలి, ఏదో అనుభవించేయాలి, ఎంజాయ్ చేసేయాలి, ఇదేనా యవనస్తుల్లాగా? నిత్య జీవం పొందాలి అంటే నేనేం చేయాలి? యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం, కుమారుని యందు విశ్వాసముంచువాడే, అమ్మా కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. ఈ యవనస్తుడు ఏమడిగాడు? నిత్య జీవము పొందాలంటే నేనేం చేయాలి? యేసు ప్రభు గారు చెప్తున్నటువంటి సమాధానం, కుమారుని యందు విశ్వాసం ఉంచాలి. ఎవరి యందు? ఎవరు ఆ కుమారుడు? యేసుక్రీస్తును విశ్వసించాలి. మనం ఏమని నమ్మాలంటే ఆయన నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, శ్రమలు అనుభవించాడు, కష్టపడ్డాడు, సిలువయాగం చేశాడు, మరణించాడు, మూడో దినాన పునరుత్థానుడై మృత్యుంజయుడై లేచాడు అని ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళు ఏం చేస్తారు? నిత్య జీవాన్ని పొందుకుంటారు. యవనస్తుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి మొఖాళ్ళుని డబ్బుతో ఏదన్నా పని అయిపోద్దామునని, సద్బోధకుడా నిత్య జీవం పొందాలంటే నేను ఏం చేయాలి? అమ్మ ఏం చేయాలి?
నువ్వు ఒక ప్రత్యేకంగా ఉండాలి, దేవుణ్ణి నమ్మాలి, దేవుని నుంచి వేరు చేసేది ఏదైతే ఉందో అది విడిచిపెట్టేయాలి. దేవునికి విరోధంగా ఏది ఉందంటే అది పాపమే, ఆ పాపాన్ని విడిచిపెట్టాలి. ప్రభు బలలో పాలు పొందులు పొందాలి. అలా ఎవరైతే పాలు పొందులు పొందుతారో వాళ్ళు ఏం చేస్తారు? నిత్య జీవాన్ని. అమ్మ అక్కడ ఆకలి దప్పులు ఉండవు. ఏమే ఏం కూర ఉండవు ఉండవు. పొద్దున్నే లేచి చీపురు ఇచ్చుకుని ఇల్లు తోడటం ఏముండవు, పనికి వెళ్ళటం ఉండవు, అప్పులో ఉండవు, బా ఏముండవు. నిత్యము పరిశుద్ధులతో కలిసి దేవదూతలతో కలిసి ఆ బంగారు రాజ పురవీధులలో మనసారా దేవుని కనపరచడమే. ఆ భాగ్యం నువ్వు పొందాలంటే ఇక్కడ నువ్వేం చేయాలంటే అమ్మా నిత్య జీవము పొందాలి అంటే ఏం చేయాలో ప్రశ్న వేసుకోవాలి. యవనస్తుడు వచ్చాడు, ఏదో సంపాదించేసుకుందామని వచ్చాడు, చివరికి ఎలా వెళ్ళాడు? ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. నీవు వచ్చావు, ప్రతి వారం వస్తున్నావు, ఆ ప్రశ్నకు సమాధానం పొందుకున్నావు లేదా? సంతోషంగా వచ్చాడు, ఏడుస్తూ వెళ్ళాడు. నీవు వచ్చావు, నువ్వు ఎలా వెళ్తూ ఉన్నావు? ఇకనైనా అమ్మా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియట్లేదు. కన్ను మూసి కన్ను తెరిచే లోపల అమ్మ ఎన్నో ప్రాణాలు అలా గాల్లో కలిసిపోతూ ఉన్నాయి. ఎప్పటికైనా యవనస్తుడి వలె ఆశ ఉంది, యవనస్తుడి వల్ల నీకు ఆశ ఉంది, నేను కూడా మారాలి అని, కానీ ఏదో ఒకటి లాగేస్తూ ఉంది. అటు నుంచి జయం పొందేటువంటి భాగ్యాన్ని దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక.